హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు మార్నింగ్ రొటీన్ షేర్ చేసుకోబోతున్నానండి. ఇక్కడ వచ్చేసేసి మార్నింగ్ నేను వేసిన ముగ్గు అనమాట, అదే చూపిస్తున్నానండి. అయితే నేను అది యూట్యూబ్లో చూసి నేర్చుకొని వేశానండి. అందుకనే నాకు అంత బాగా రాలేదనిపించింది, కానీ కొంచెం పర్వాలేదనిపించింది. ఇక్కడ వచ్చేసేసి ఇంకా మార్నింగ్ నా పూజ చేసుకున్నాను అనమాట. అదే మీతో షేర్ చేసుకున్నాను. అయితే నేను ఇంతకుముందు మీకు చెప్పాను కదా, నేను చిన్నప్పుడు ఎక్కువ పూజ అది ఏమి అన్నీ చేసేదాన్ని కాదు. మామూలుగానే అప్పుడు పిల్లలు అంతగా చేసేవాళ్ళు కాదు. అయితే మార్నింగ్ ట్యూషన్కి వెళ్ళొచ్చేవాళ్ళము. అలానే తర్వాత ఇంకా స్నానం అవి చేసుకొని తర్వాత మనం స్కూల్కి వెళ్ళేవాళ్ళం అండి. ఎందుకంటే అప్పుడు స్కూల్స్ 10 o'clock, 9:30 10కి ఉండేవి. అట్లా వెళ్ళామన్నమాట. కాకపోతే 10th క్లాస్లో ఉన్నప్పుడు మార్నింగ్ 6 కల్లా ట్యూషన్ అయితే ఉండేదండి. ట్యూషన్కి వెళ్ళేవాళ్ళం. తర్వాత 8:30కి ఇంటికి వచ్చేవాళ్ళం అన్నమాట. అప్పుడు మళ్ళీ రెడీ అయ్యి టిఫిన్ అయ్యి చేసుకొని మళ్ళీ స్కూల్కి వెళ్ళేవాళ్ళము. అయితే ఇంకా మార్నింగ్ స్నానం అదేం చేసి వెళ్ళేము కాదు, బ్రష్ అయ్యి చేసుకొని ట్యూషన్కి వెళ్ళిపోయేవాళ్ళం. తర్వాత వచ్చినాక స్నానం చేసుకొని టిఫిన్ అయ్యి చేసుకొని స్కూల్కి వెళ్ళేవాళ్ళం అండి. అయితే ట్యూషన్లో మా ఫ్రెండ్ ఒక అమ్మాయి చెప్పేదనమాట, ఎర్లీ మార్నింగ్ స్నానం చేయవే, ఎర్లీ మార్నింగ్ స్నానం చేసి దేవుడికి పూజ చేసుకొని రా, మంచిగా 10th marks వస్తే మంచి పాస్ అవుతావు అని చెప్పేదనమాట నాకు. అంటే అది నా మంచి కోసమే చెప్పింది, ఎందుకంటే దానికి తెలుసు కాబట్టి నాతో షేర్ చేసుకుందనమాట. అయితే నాకు అలవాట్లేదనమాట. అలవాట్లేదు అయితే సరే చూస్తాలేవి అనేదాన్ని, కానీ ఎప్పుడు మామూలుగానే చేసేదాన్ని కాదు. అయితే తనకు వాళ్ళ ఫాదరు స్నానం చేయందే బయటకు పంపించేవాళ్ళు కాదంటండి. అట్లా వాళ్ళకి అలవాటు అనమాట. అట్లా స్నానం చేసుకుని తను అంటే పూజ అంటే గణేషుని అవి చదువుకొని వచ్చేదనమాట. చెప్పేది నాకు ఇట్లాగా ఇది చదువుకో ఇది చదువుకో అని చెప్పేది. నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండేది కాదు అప్పుడు. భగవంతుడు చేసుకోవాలన్నా మనకి ఇంట్రెస్ట్ రావాలి, ఆ భగవంతుడి అనుగ్రహం కూడా ఉండాలండి. అయితే లేదు, నేను చేసేదాన్ని కాదనమాట. ఇంక లేసి మార్నింగ్ లెగుస్తూనే ఇంకా ట్యూషన్కి వచ్చేసేదాన్ని. అయితే ఇంకా మాకు 10th exams అవన్నీ రాసామండి. ఎగ్జామ్స్ అన్నీ రాసి నేను లాస్ట్లో అయితే నేను బాబా టెంపుల్కి అయితే వెళ్ళానండి. మా ఇంటి దగ్గర అప్పుడు మా ఫ్రెండ్స్ వెళ్తున్నారు, వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళాను అనమాట. నేను కూడా వెళ్ళి దండం పెట్టుకున్నానండి. మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని నన్ను 10th first క్లాస్లో పాస్ అయితే కొబ్బరికాయ కొడతా అని చెప్పి దండం పెట్టుకున్నాను అనమాట. అయితే ఇంకా అప్పుడు లాస్ట్లో నేను దండం పెట్టుకోవటమేనండి, అంతే. కాకపోతే నేను నమ్మి భగవంతుని నమ్మి నేను దండం పెట్టుకున్నాను. అయితే తర్వాత రిజల్ట్స్ వచ్చినాయండి మాకు. రిజల్ట్స్ వచ్చినాక అప్పుడు ఫస్ట్ క్లాసు సెకండ్ క్లాసు మామూలు ఉండేది, ఇప్పట్లాగా గ్రేడ్లు కాదు. అయితే ఇంక నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యానండి, తనైతే నార్మల్ పాస్ అయిందనమాట. అందుకని మనము మార్నింగ్ పూజ చేస్తేనే కంపల్సరీ మనకి ఎన్ని మార్క్స్ వస్తాయి ఎన్ని మార్క్స్ వస్తాయని కాదండి.
అది మనంటే భగవంతుడు లేదని నేను అన్ను, భగవంతుని కూడా నమ్మాలి. ఎందుకంటే నేను లాస్ట్లో కూడా నేను భగవంతుడి దండం పెట్టుకొని బాబా గుడికి అది వెళ్ళాను. నేను నమ్మి వెళ్ళాను కాబట్టి నేను ఫస్ట్లో తను చెప్తే నేను వినలేదండి. కాకపోతే తను వాళ్ళ ఫాదర్ అట్లా చెప్పేవాళ్ళు కాబట్టి చేసింది, అంతేగాని తనంతట తను చేయలేదు. వాళ్ళ ఫాదర్ కంపల్సరీ స్నానం చేసి పూజ చేస్తేనే పంపించేవాళ్ళు. గణేషుని అవి చదువుకుంటేనే పంపించేవాళ్ళు అంట. వాళ్ళ ఫాదర్ చదవమన్నారని చదివేదంట. అట్లనే నాకు కూడా చెప్పింది తను. అంటే తను నా మంచి కోసమే చెప్పిందనమాట. కాకపోతే నేను చేయలేదు, తను వాళ్ళ ఫాదర్ బలవంతం మీద చేసింది, అంతేగాని తన మనసులో నుంచి వచ్చింది కాదు. అట్లా నేను తర్వాత ఇంకా రిజల్ట్స్ అప్పుడు మనకి ఎప్పుడైనా ఎవరికైనా భయం అనిపిస్తుంది కదండి, లాస్ట్లో నేను ఫెయిల్ అవుతామేమో అన్న భయంతోనే అప్పుడు నేను బాబా గుడికి వెళ్ళి లాస్ట్లో నేను రిజల్ట్స్ ముందనగా బాబా గుడికి వెళ్ళి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని బాబా చుట్టూ తిరిగి నేను పాస్ అయితే కొబ్బరికాయ కొడతానని చెప్పి దండం పెట్టుకున్నానండి, అంతే. కాకపోతే నేను నమ్మి దండం పెట్టుకున్నాను కాబట్టి, నా అంతటా నేను దండం పెట్టుకున్నాను కాబట్టి, నా అంతట నేను అడిగాను కాబట్టి నాకు వచ్చినాయని నేను అనుకుంటాను. ఒకళ్ళు చెప్తే చేస్తే మన కాదండి, మనం మనస్ఫూర్తిగా వచ్చి చేస్తేనే మనకు ఫలితం ఉంటుంది. మనకు అనిపించాలి, మనం నమ్మాలి, అప్పుడే భగవంతుడు మనకు ఫలితాన్ని ఇస్తాడని నేను నమ్ముతాను. అలా అని నాకైతే అట్లా అయిందండి. అట్లా మనం కొంచెం చదివేది ఉంటుంది, భగవంతుడిది ఉంటుంది, అన్నీ ఉంటుందండి. ఒక్కదాని మీదే మనం అనలేము. అట్లా వచ్చిందనమాట. ఇప్పుడు ఎందుకంటే నేను ఎర్లీ మార్నింగ్ పూజ చేస్తాను కదా, అది నేను కంపల్సరీ ఎర్లీ మార్నింగ్ పూజ చేయాలా అంటే అది మన నమ్మకం అంతే, మన నమ్మకం. అలా అని రోజు అందరూ ఏం పూజ చేయరండి ఎర్లీ మార్నింగ్ లెగవగానే, అందరికి కుదరకపోవచ్చు, ఇంట్లో పనులు ఉంటాయి, పిల్లల్ని చూసుకోవాలి, హస్బెండ్కి బాక్సులు పెట్టాల్సి ఉంటాయి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఇవన్నీ ఉంటాయి, చేయలేకపోవచ్చు. తర్వాత మనం వాళ్ళు వెళ్ళినాకైనా మన నమ్మకంతోనే మనం భగవంతుని నమ్మి ఎప్పుడు చేసుకున్నా పర్వాలేదండి. కాకపోతే మన నమ్మకం అనేది ఉండాలి. అది పొద్దున అయితే 12 లోపు చేసుకుంటే మంచిదంటారు. చాలా వరకు 12 లోపు చేసేసుకోవాలి, మిట్ట మధ్యాహ్నం చేయకూడదు అంటారు. అలానే ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు. కాకపోతే ఈవినింగ్ మనం మళ్ళీ లంచ్ అవన్నీ చేసేస్తాం కాబట్టి ఇంకా ఏదో దీపం పెట్టుకుంటాం అంతవరకే, కానీ మార్నింగ్ చేస్తే ఇంకా మనం మంచిదంటారు. అయితే 12 లోపల ఎప్పుడైనా చేసుకోవచ్చండి మనం. కాకపోతే మనం నమ్మాలి భగవంతుని అంతే. మనం పొద్దున్న చేస్తున్నామా, సాయంత్రం చేస్తున్నామా, మధ్యలో చేస్తున్నామా అని కాదు, మనం నమ్మి ఎప్పుడైనా మనస్ఫూర్తిగా చేసుకుంటే చాలండి. నేనైతే అదే నమ్ముతాను. నాకు వీలవుతుంది కాబట్టి నేను అప్పుడు చేసుకుంటున్నాను అంతే. ఇక్కడ వచ్చేసేసి మార్నింగ్ ఉప్మా చేశానండి. గోధుమ రవ్వ ఉప్మానే నేను ఇంతకుముందు మీతో షేర్ చేసుకున్నాను, అందుకనే ఎక్కువ చూపించలేదండి, జస్ట్ మామూలుగా చేశానని చూపించాను. మార్నింగ్ అలానే బ్రేక్ఫాస్ట్ ఉప్మా చేశాను అనమాట. అలానే ఇంకా వైష్ణవి కాలేజ్కి వెళ్తా ఉంది, అందుకని తన కోసం ఒక చిన్న గ్లాస్ అన్నం వండాను. అలానే ఇంకా ఒక ఎగ్ ఉంటే తనకు పొరుట్లాగా చేసి పెట్టేశానండి.
ఇంకా మార్నింగ్ ఇలా బాక్సులు చేసేది ఉంటుంది, కుదరదండి. ఇంకా వాళ్ళు లేట్ వెళ్తున్నారు కాబట్టి కొంచెం నాకు టైం దొరికింది. ఇంకా ఆరింటికి ఏం బాక్స్ లేదు, ఇంకా సాయి ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి, వైష్ణవ్ ఒక్కదానికే కాబట్టి ఇంకా చేసేసానండి. మెల్లగా పూజ చేసుకొని ఇంకా అతనికి బాక్స్ రెడీ చేశాను అనమాట. బ్రేక్ఫాస్ట్ బాక్స్ రెడీ చేశాను. ఇంకా ఒక నిద్ర లేసినాక ఇంకా వాళ్ళు తినేసేసి బాక్స్ తీసుకొని వెళ్ళిందనమాట. ఇట్లా నాకు అప్పుడు సంఘటన గుర్తొచ్చిందండి, అది షేర్ చేసుకున్నాను. మనము అంటే నాకు అట్లా వచ్చిందని అంటలేదు, నేనంతటా నేను నమ్మి వెళ్ళాను కాబట్టి నాకు భగవంతుడు నమ్మాను కాబట్టి నాకు అట్లా అయిందని అనుకుంటున్నాను. ఎప్పుడైనా ఒకళ్ళు బలవంతం పెడితే చేసేది కాదండి, మన మనసులో నుంచి వస్తేనే పూజ కానీ ఏదైనా కానీ, మనం చేసే పని అయినా సరే, చదువైనా సరే, మనం చేసే ఏ పని అయినా సరే మనకు మనస్ఫూర్తిగా నచ్చితే అది మనం దాని మీద లీనమై చేస్తామండి. అది ఒకళ్ళు చెప్తే మాత్రం బలవంతం చేసామనుకోండి, అది ఏదో చేసామంటే చేసామన్నట్టు చేస్తాం. మనకు చేయాలనిపిస్తే మాత్రం ఖచ్చితంగా దాని మీద కాన్సన్ట్రేషన్తోనే చేస్తాం. అది పూజే కావచ్చు, పనే కావచ్చు, చదువే కావచ్చు, ఏదైనా కానీ. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.